కోటిలల్లో గెలిసిన వాళ్ళకు పదిహేను దాకా సిల్క్ బార్లో తాగినోని తాగినంత మంది పోతారట కోటిలో ఈ తాప ప్రత్యేకించి గెలిచిన గ్రూపులకు ఏంచి గేంచి ఒక్కరికి కాశీర్ నౌకర్ ఇస్తారని తెలియపుడైతే కాబట్టి పడిపరుచు పొర ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నామా అక్కా రేపు ఇంకో పది గుడ్లు ఎక్కువే తిని పెడతా ఇంకా బాడీ గీడేం లేదు నువ్వు ఇంట్లోనే జావు రేపు నిన్న చోడనీకి వస్తాను నువ్వట్రావట్ మంచి సంబంధం వస్తా నిన్ను అడిగేదే ఇగో నేను సూర్యుగా అన్నీ ప్రేమిస్తాను పేరు తీసినవంటే ద్వడం దగ్గరకు వచ్చు తద్ధానం ఇట్లా చేస్తున్నావానే ఆయనకి ఈ సంబంధం దొరింపజేసింది మూసుకుని అచ్చటాన్ని చేసుకో వెన్నలచ్చింద్రా ఇంత సింహ సీకట్లా నువ్వు ఒకదాని ఎట్లా వచ్చినదే కొందరు ఉంటారు చీకట్లా వచ్చేచ్చిన సుతా మంచాలోనే పోసుకుంటారు ఆపడ్రా నువ్వెందు ఈ టైంలా రేపు నాకు పెండ్లి సూపులు అంది సింగరేని నౌకరట మీ అవ పదార చూసి పీటలేసే బాపతని నాకు ముందే ఎరికేనే యా నడు ఇట్లా నీళ్ళు లేని అంక చెప్పాల ఏవో ఆయనకి నేను నచ్చిందంటే చాలు అమ్మ తోడు ఈ గానికి ఇచ్చి చేస్తుంది ఊకే అమ్మ అమ్మ తోడంటావు అంత కావాలంటే పోయి మేము నొప్పి పో లేకుంటారా గిప్పుడే నీ మెడ్లా తాళి కడతా రే నువ్వు ముందు పోయిరా

ఏంద్రు కడప దానికి లేదు నా సంగతి పక్కన పెట్టు ఎన్నెలేడున్నదత్తా ఏడుంటదిరా

అస్సలు చెయ్యవు అస్సలు చెయ్య సూర్యానికి వెన్నెలకి పెళ్లి చేయకపోతే ఇదే వాయిల దొరికి సత్తా అగో సుత్త నారుల్లా బెదిరితేనైతే బొగ్గు దొంగతనం చేసుకునేటానికి ఇస్తానా నా బిడ్డను అంగన్వాడి టీచర్ రా నా బిడ్డ అంగన్వాడి టీచరు గట్లనా చత్ బ్యాన్ చత్ టోర్నమెంట్ లో ఫైనల్ మ్యాచ్ కొడుతాన్నాం ఈర్లపల్లిలో పత్తి మగోడు సలాం బార్ క్యాషియరా అరే దాని ఆడే గనక బార్ ఇట్లా అయితే పప్పన్నం పూలు చక్కగా పెళ్లి చేసి ఆలు గడిగి నెత్తి చాలుకుంటా నీ సంగతి ఏందత్తా సరే సరే కులాలు కూడా గలుతానే కాబట్టి ఒప్పుకుంటున్నా పెళ్ళిక ఒప్పుకున్నారా ముందు ఇలా ముక్కోలే ఆడే ఆగమాగం చేసిం ఇంకోసారి సూర్యన్ మీద అనుకో イチバレだんじょうりこっちはね。 తరణిగా నీ బార్ కాడికి రమ్మని చెప్పు అదే అని విల్వన కదన్నా ఆడచ్చు రమ్మన్నమాట కదన్నా హేమరతమ్మా కొడితే బాల్ బద్దలవుతుందంట అవునన్నా అయితే నువ్వు రేపు ఆడకుంటే ఏమవుతుందా ఏమవుతుందన్న ఐదు వాళ్ళకి కాలువటం ఇంట్లో కూర్చుంటారు సాయిగాడు బాలో కూర్చుంటారు గదే జరగాలరా సాయిగాడే కొత్త క్యాషీర్ అన్నా చెప్పా రేపు మ్యాచ్ గెలవాలన్నా వెళ్ళాలన్న సూర్యను పెళ్ళి చేస్తాను అని ఇప్పుడు సైకిల్ మీద ఇంటికి పోతాను బొగ్గు డంపర్ మీదికెక్కింది కాళ్ళు చేతులు నలిగి అనుకో రైపు మ్యాచ్ ఆడతావా దానికి రెస్పెక్ట్ కూడా నాకు ఇత్త పెరికినా కొడుకు

ఏ మాట్ ఆడుతుండీ ఏమైంది పయ అరే స్కోర్ ఏదో గట్టి కొట్టి అరే ధర్ణి ఎలా ఒక్కొక్కని ఉరికియ్యాలరా అయినా కాదురా సుతానావు కదా నీ అయ్యా కాకపోతే ఎట్లరా కనబడతా లేదు అబ్బే ఆడెట్లా ఆడతాడు గెలుస్తే గెలుస్తాం లేకుంటూ ఓడతాం రే నువ్వు రాదా మా అమ్మకు బారు నౌకరి అని చెప్పినవరా ఇప్పుడు సూరుగాని ముఖం కూడా చూడది నేనన్నా ఏదోటి చేసేదాన్ని కదా నా బాధ చూసన్న ఒప్పుకునేదేమో